ఎవరైనా నీకు దూరం అయితే బాధపడకు, నీ జీవితం వాళ్లతో ముడిపడలేదని అర్థం చేసుకో. అలాగే నిన్ను వదిలి వెళ్ళిపోయారు కదా అని వాళ్ళు చెడ్డవాళ్ళని కూడా అనుకోవద్దు. నీ కథలో వాళ్ళ పాత్ర ముగిసిపోయింది అంతే, అంతకు మించేం లేదు. ఎవరికో నచ్చడం కోసం కాదు మనం పుట్టింది, మన కోసం మనం నచ్చినట్లు బతకడం కోసం పుట్టాం. నచ్చినట్లు బతకడం అంటే ధర్మంగా బతకడం. రాత్రి ఎంతైనా బాధపడు, అవసరమైతే రాత్రంతా బాధపడు, కానీ ఏది ఏమైనా సరే పగలు మాత్రం ఖచ్చితంగా కష్టపడు. కష్టం ఎలా బ్రతకాలో నేర్పుతుంది, నష్టం ఎవరిని నమ్మాలో నేర్పుతుంది, మరి కాలం ఎవరు ఏంటో తెలియజేస్తుంది. ఇది గుర్తుపెట్టుకో. నీకు ఒకటి తెలుసా? నీకు జీవితం అర్థమయ్యే కొద్దీ నీలోని అమాయకత్వం మరణిస్తుంది. ఆర్థికంగా ఎదగడమే అన్ని సమస్యలకు పరిష్కారం అని అర్థమవుతుంది, అంతే కదా? అనుభవంతో ఒకటి చెప్పనా, మనం రాసే కథలు ఎన్ని ఉన్నా కాలం రాసే కథలే గెలుస్తాయి. రాసే కలం మన చేతిలోనే ఉన్న తలరాతను మార్చే శక్తి కాలానికే ఉంటుంది. కొన్ని పరిచయాలు ఎంత అద్భుతంగా ఆశ్చర్యంగా ఉంటాయంటే మనకన్నా మనం వారినే ఎక్కువగా ఇష్టపడేంతగా, రోజులో ఫస్ట్ అండ్ లాస్ట్ ఆలోచనలు వాళ్ళవే అయ్యేంతగా, మనకి తెలియకుండానే మనం ప్రతి సందర్భం వాళ్లతో ఊహా ప్రపంచంలో విహరించేంతగా. నా కథను మళ్ళీ తిరిగి రాయాలనుకుంటున్నాను. కోల్పోయిన గతం కోసం కాదు, ఆలోచించలేకపోతున్న నా భవిష్యత్తు కోసం, అలసిపోయిన నా ప్రస్తుతం కోసం.